హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ Bhogi. Time వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అయింది. ఇప్పుడు మేము భోగి మంట వేసుకోవడానికి వెళ్తాం.
రెడీ అయ్యి వెళ్ళిపోతాం.
ఆల్రెడీ చూసారు కదండి, మేము కర్రలు అవన్నీ పోగేసి పెట్టుకున్నాము అదే ప్లేస్. అయితే లైటింగ్ సరిగ్గా లేదు, ఎర్లీ మార్నింగ్ కదా, మాకు లైట్స్ కూడా అవైలబుల్గా లేవు. సారీ అండి, కొంచెం చీకటిగా ఉంది ఏమనుకోవద్దు. బట్ కెమెరా ఒకసారి ఒక చోట ఫిక్స్ చేసి నేనైతే అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. మెడలో భోగి పిడకల దండ ఉంటుంది కదండి, అది వేసుకున్నాము. సో ముగ్గురు వేసుకున్నాము, నేను, మా హస్బెండ్, మా బాబు కూడా వేసుకున్నాము. వేసుకుని త్రీ టైమ్స్ దాని చుట్టూ తిరిగామన్నమాట. మా హస్బెండ్ మంట రాజేశారండి. కొంచెం మంట పెరిగింది అనుకున్నాక ముగ్గురు దండలు తీసి అందులో వేసామన్నమాట. వేసుకుని దండం పెట్టుకున్నాము. భోగి రోజు విశిష్టతలు కొన్ని చెప్తానండి. శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది భోగి రోజున. ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతాన్ని కూడా ఎత్తింది భోగి రోజునే అని పెద్దలు చెప్తూ ఉంటారండి. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని కూడా అంటారు. జనరల్గా అయితే భోగి మంటలు వేసుకున్నప్పుడు వాటర్ కూడా కాసుకుంటారండి, అందులో ఒక బిందులో కానీ ఒక తపాల్లో కానీ అలాగా. బట్ మాకైతే కుదరలేదు. అలా కాసుకుని మనం స్నానం చేయొచ్చు కూడా, చాలా మంచిది కూడా.
చేస్తే
చూసారు కదండి, సక్సెస్ఫుల్గా భోగి మంట అయితే వేసేసాము. సో రెడీ అయిన తర్వాత ఏం చేస్తున్నాము ఏంటి అనేది చూసేద్దాం.
ఇదేంటంటే నేను ఈ మధ్య ఒక ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నానండి, aloe vera gel plus vitamin E క్యాప్సిల్స్తో అనమాట. నేను ఊరికనే పెట్టాను. యాక్చువల్లీ నేను ఈ మధ్యనే స్టార్ట్ చేశాను కాబట్టి నాకు రిజల్ట్ పెద్దగా తెలియదు మీకు చెప్పడానికి కూడా. ఇదైతే టూ క్యాప్సిల్స్ విటమిన్ ఈ వేసుకుని ప్లస్ అలోవెరా జెల్ ఒక టూ స్పూన్స్ వేసుకుని అలా ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. ఒక టూ టు త్రీ అవర్స్ ఉంచుకుంటున్నాను. అయిన తర్వాత వాష్ చేసుకోవడం లేదా బాత్ చేయడం చేస్తున్నాను అనమాట. సేమ్ అదే నేను కొంచెం అలోవెరా జెల్ ఎక్కువ యాడ్ చేసి హెయిర్కి కూడా అప్లై చేస్తున్నాను. కర్లీ కర్లీగా ఉంటుంది, రిజల్ట్ కనిపించింది. ఫస్ట్ టైం టూ టైమ్స్ చేశాక ఇంకా అది కంటిన్యూ చేస్తున్నాను హెయిర్కి అయితే. ఫేస్కి అయితే ఇంకా పెద్దగా నాకు ప్రస్తుతానికి ఏం తెలియలేదు.
ఇంక ఇదంతా అయిన తర్వాత రెడీ అయ్యి మళ్ళీ భోగిమంట దగ్గరికి వెళ్ళామండి.
శారీ కట్టుకున్నానండి. యాక్చువల్లీ అన్ఫార్చునేట్గా ఏం జరిగిందంటే కెమెరా హెడ్స్ పడలేదు. నేను అసలు కెమెరా సెట్ చేశాను, బట్ యాంగిల్ కానీ లేదంటే ఎంతవరకు పడుతున్నాము అనేది చూసుకోవాలి కదా, నేను చూసుకోనే లేదు. బట్ సారీ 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 పో మార్నింగ్ ఏమో లైటింగ్ లేదు. ఇప్పుడు ఒక సెవెన్ అయి ఉంటుందండి టైము. ఆ టైంకి వచ్చేసరికి ఏమో నేను కెమెరా సరిగ్గా సెట్ చేయలేదు. బట్ భోగి మంట అయితే కనిపిస్తుంది కానీ మా హెడ్స్ మిస్ అయిపోయాయి.
నెక్స్ట్ మేము భోగి మంటలో వచ్చేసి చెరుకు, కొబ్బరి బొండం, కొబ్బరికాయ, పువ్వులు, నవధాన్యాలు, పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, నీళ్లు,
నెయ్యి, బెల్లం, భోగి పిడకలు అలా అగ్నిదేవుడికి సమర్పించుకుని దండం పెట్టుకున్నామండి.
భోగము అంటే అనుభవం అని అర్థం అనమాట. ఇది చాలు జీవితానికి అనిపించేంతలా మనకేది ఆనందాన్ని ఇస్తుందో అదేనండి అసలైన భోగం అంటే. అలాంటి ఆనందాలు మనకి సొంతం అవ్వాలని, చెడు అసంతృప్తులన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేస్తాం.
పాత ఆ వేడికి కాగిన నీటితో స్నానం చేస్తే చెడునంతా తరిమేసినట్లుగా భావిస్తాం.
అలాంటి చెడు నెగిటివిటీ ఏమన్నా ఉంటే ఇలా మంటల్లో కలిసిపోయి అంతా మంచి సుఖ సంతోషాలు అన్నీ మీ అందరికీ కలగాలని కోరుకుంటూ
Thank you thank you so much.